Let's welcome Somesh and Srishti.
నీలాకాశం నీ నా కోసం జోలలే పాడగా వేడుకే వేడుక, అందమే విల్లుగా బాణమే వేయగా, ఇక నువ్వంటూ నేనంటూ గిరిగీతలే లేవులే. నీలాకాశం
The blue sky,
నీ నా కోసం.
you and I.
నీలోనే నా ఊపిరి నేనంటూ లేనే మరి, నీది నాది జన్మబంధం గుండె గుండె మార్చుకున్నా, కోరేందుకే మాట మిగిలిందిగా, నీ తోడు దొరికిందిగా. ఆరారు కాలాలకు ఆనందం నీ స్నేహమే. స్వర్గం అంటే ఏమిటంటే నీ ఉన్న చోటే అంటా చెలి, నిత్యం నన్ను వెన్ను తట్టి నడిపించు మార్గము నువ్వే మరి. చిరుగాలి పొర కూడా చొరలేదులే నిన్ను నన్ను విడదీయగా. నీలాకాశం నీ నా కోసం.
నీలాకాశం.
The blue sky.
Shekhar master.
Chitti master.
మరణం అసు మరణం డఫు తరుణం అతడి పేరే మనకు శరణం.
చిట్టి పంచి చాలా బాగుంది చిట్టి, ఇదే కంటిన్యూ చేస్తున్నావు ఇంకా.
కాదు, మీరు బాగుందన్నారని పోయిన వారాన్ని మళ్ళీ వేసుకొచ్చాడు, పోయిన వారాన్ని మళ్ళీ వేసుకొచ్చాడు.
నేను బాగుందంటే కాదు ఇక్కడ
మేడం మీరు చాలా క్లారిటీ చెప్పాలి ఆయనకి. ఆ లుంగియే బాగుందని చెప్పకూడదు, లుంగి బాగుంది అని చెప్పాలి. ఆ లుంగి బాగుందంటే ఆయన ఉతకట్లే ఉతకట్లే.
చిట్టి అంటే ఇంతవరకు నేను చూసిన దాంట్లో సాంగ్ ఇలా ఉల్టాగా రివర్స్ లో ఉండి dance ఇలా రివర్స్ ఉండి ఫస్ట్ టైం చూస్తున్నా లైఫ్ లో. చాలా క్రియేటివ్ గా చేసావు చిట్టి, చాలా అంటే చాలా క్రియేటివ్. అంటే మూవీలో ఉంటే కనుక ఒక రేంజ్ లో ఉంటుంది ఇది. నాకు అది చూస్తున్నంతకాలం ఈ ఐడియా ఎందుకు రాలేదు అని. ఇప్పుడు ఇది నేను చేశానంటే మళ్ళీ చిట్టి మాస్టర్ని చూసి చేశారు అని అంటారు, కానీ అది నువ్వే చెయ్యి ఎప్పుడైనా సినిమాల్లో, ఓకేనా?
అయ్యలేదు. తప్పకుండా మాస్టర్.
నాకు చాలా బాగా నచ్చింది ఐడియా. Somesh అండ్ సృష్టి చాలా బాగా చేశారు. నాకు ఫస్ట్ బెలూన్స్ పగల కొడితే నాకేం అర్థం కావట్లే, ఏంట్రా ఇదన్న. తర్వాత అది రివర్స్ లో చూస్తుంటే అప్పుడు ఇట్లా టచ్ చేస్తుంటే ఫామ్ అయింది, హార్ట్ షేప్ ఫామ్ అయింది, హార్ట్ షేప్ ఫామ్ అయింది. ప్లస్ dance ఎక్కడ నువ్వు మిస్ చేయలే, దాంతో dance చేయడం కష్టం. అండ్ నువ్వు రివర్స్ కాన్సెప్ట్ తీసుకోవడమే కాకుండా దాంట్లో ఆ స్కేట్స్, రోలర్ స్కేట్స్ పెట్టావు, దాంతో మూమెంట్స్ చేయించావు. Thoroughly enjoyed.
Thank you master. Priyamani garu.
Somesh, Shrashti, Chitti master. నేను ఆల్ ఫోర్ సౌత్ లాంగ్వేజెస్లో నేను reality shows చేశాను. I was one of the judges in all the four south languages. ఏ షోలో కూడా ఇలాంటి కొరియోగ్రఫీ రివర్స్లో చేయడం నేను చూడలేదండి. This the first time నేను చూస్తున్నాను లైవ్. అండ్ బ్రిలియంట్, బ్రిలియంట్ అంటే బ్రిలియంట్. I mean ఫిలింలో ఎలా ఉందో అలాగే మీరు స్టేజ్లో రీక్రియేట్ చేశారు. Fantastic. Somesh and Shrashti, very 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 nice. ఈ స్కేట్స్తో చేయడం చాలా కష్టం because టైమింగ్లో రావాలి, టైమింగ్లో అన్ని స్టాప్ చేయాలి, టైమింగ్లో మీరు ఎక్స్ప్రెషన్స్ కూడా ఇవ్వాలి. It was just overall for me, I I simply I love the performance. I think it was brilliant.
Thank you ma'am. Purna garu.
Somesh and Srishti, beautiful costume. You look so cute. And um, it's very difficult, you know, master choreograph chesi, it's done for them kada. Tarvata it is in your head. So I timing lo meeru cheyali. But it was very pretty. That balloon thing was the best. How cute it was.
Seriously saying, it's really blessed to have Dhee Jodi like this. It was a fabulous job.
Thank you judges.
Pradeep, one second.
Master.
ఇంత అందంగా కొరియోగ్రఫీ చేస్తే చిట్టీకి కమాన్. నువ్వు రివర్స్లో చేసేపాటికి మాకు కూడా ఏం అర్థం కాలేదు, అందుకని మేము రివర్స్లో లాస్ట్లో ఇస్తున్నాం.
మాస్టర్ ఇప్పుడు విసిల్ వేశారు, ఇప్పుడు నాది.
చిట్టి మార్ చిట్టి మార్ చిట్టి మార్. Thank you judges, thank you guys, good luck. Thank you.
Hello, no, నేను ఇవ్వలేదు ఇది.
ఏమైంది?
నీలాకాశం
The blue sky.
నీ నా కోసం.
Thank you judges, thank you so much and good luck guys.